హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. వస్తున్నది శ్రీకృష్ణ జన్మాష్టమి. అష్టమి అంటేనే భైరవ సిద్ధాంతమును అనుసరించి చాలా శక్తివంతమైన దినము మరియు పాప వినాశక దినము, శత్రు సంహార దినము, సకల భయ నివారణ దినము. ఆ దినమున భగవాన్ శ్రీకృష్ణుడు జన్మించి ఉన్నాడు. దానిని పురస్కరించుకొని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. ఒరిస్సాలో జగన్నాథ స్వామి యొక్క పరివారము శ్రీకృష్ణు యొక్క మహిమలు గుణగానము చేస్తూ చాలా ఆనందంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీకృష్ణు యొక్క జన్మాష్టమి జరుపుకోవడం, ఆ వేడుకలలో పాల్గొనడం చాలా విశేషంగానే ఉంటాయి. కాబట్టి అతని యొక్క గుణగానం చేయడం మరియు అతని యొక్క మంత్రములు జపం చేయడం, పూజాది అర్చనలు చేయడం అన్నది మనసుకు ఆహ్లాదమును ఆనందమును కలగజేస్తుంది. ఎటువంటి పెద్ద సమస్యలు వచ్చినా అవి చిన్నవిగా మారి అవి సునాయాసం అవుతాయి. అటువంటి లీలామానస వేషధారి అయిన శ్రీకృష్ణుడు రాధతో లీలలు సరిపే శ్రీకృష్ణుని యొక్క నామము జపం చేసిన మాత్రమున మనసు తేలికవుతుంది అన్నది శాస్త్రవచనం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే మంత్రము ప్రదక్షిణ చేసి గాని, ఇంట్లో కూర్చొని గాని, లేక శ్రీకృష్ణుని యొక్క పటము ఎదురుగా దీపదీప ఆరాధనలు ఇచ్చి ఈ మంత్ర జపం చేయడం వలన మనకు సకల దుఃఖములు తొలగి ఆనందకరమైన జీవితమును ప్రసాదించగలడు. ఎవరి శక్తి కొలది వారు ఈ మంత్రమును పఠనము చేస్తూ వారు శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహముతో సకల విధములైన శ్రేయస్సులు, ముఖ్యముగా మనశ్శాంతి, ఆనందము, ఆహ్లాదకరము, సమాజంలో గౌరవము, పెద్దరికము తప్పక లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీకృష్ణ భగవాను యొక్క తేజస్సును ప్రసాదించే మంత్రము. మంత్రము కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మంత్రం మరోసారి, కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మంత్రం మరోసారి, కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మానసిక ఉపాంశ జపం చేయవద్దు, వాచిక జపమే చేయండి. మనసును ఆహ్లాదంగా ఉంచుకుంటూ ఆనందభరితంగా ఈ మంత్రం చేయగలిగితే మనం ఎంత ఉత్సాహముతో విశ్వాసముతో ఈ మంత్రము జపం చేస్తామో ప్రతిఫలితములు కూడా అంత సుస్పష్టంగా ఉంటాయి, సుదీర్ఘంగా ఉంటాయి. భగవాన్ శ్రీకృష్ణుడు అంటేనే సకల దుఃఖములను హరింపజేస్తూ నిరంతరం ఆనందమయమైన జీవితమును ప్రసాదించేవాడు. భాగవతంలో మనం విన్నాం, సకల దుఃఖములను హరింపజేసేందుకు కేవలం కృష్ణుని యొక్క నామమే చాలు అని. కాబట్టి మీకు ఇష్టమైన మంత్రమును, అనుకూలం ఉన్న మంత్రమును జపము చేసి తగు విధముగా భగవానుని అర్చించి, ఆరాధన చేసి, సేవించి శ్రీకృష్ణ భగవాను యొక్క అనుగ్రహముతో సకల విధములైన శ్రేయస్సులను పొందగలరని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.